జై జై మాల, జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. జై మాల, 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 జై మాల.
జై జై మాల, జై జై మాల,
ఎత్తివేయాలి డ్వాక్రా బజార్ను వెంటనే, ఎత్తివేయాలి డ్వాక్రా బజార్ను వెంటనే, ఎత్తివేయాలి డ్వాక్రా బజార్ను వెంటనే. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల.
బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే, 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 బర్తరఫ్ చేయాలి.
अमर रहे अंबेडकर, अमर रहे, अमर रहे अंबेडकर, अमर रहे అంబేద్కర్, అమర్ రహే అంబేద్కర్. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ కి అవమానమా? సిగ్గు సిగ్గు. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ కి అవమానమా? పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ కి అవమానమా? పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ కి అవమానమా? Down down BJP, down down BJP, down down మతత్వ party BJP, down down మతత్వ party BJP, down down Amit Shah. బర్తరఫ్ చేయాలి పార్టీ నుండి అమిత్ షా వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే, బర్తరఫ్ చేయాలి అమిత్ షా వెంటనే. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారి విగ్రహం వద్ద డ్వాక్రాకి సంబంధించినటువంటి షాపుల ఎత్తివేయాలి. డ్వాక్రాకి సంబంధించిన షాపుల్ని ఎత్తివేయాలి. డ్వాక్రాకి సంబంధించిన షాపుల్ని.
ఎత్తివేయాలి డ్వాక్రాకు సంబంధించిన షాపుల్ని. ఎత్తివేయాలి. అంబేద్కర్ గారి విగ్రహం ప్రామిసెస్ లో ఉన్నటువంటి డ్వాక్రా షాపుల్ని ఎత్తివేయాలి. డ్వాక్రా షాపుల్ని ఎత్తివేయాలి. డ్వాక్రా షాపుల్ని. Down down Amit Shah. Ambedkar గారిని అవమానమా పార్లమెంటు సాక్షిగా? పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిపై అవమానమా? పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ గారిపై అవమానమా? వర్ధిల్లాలి అఖిల భారత మాల సంఘాల జేఏసీ. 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 పోరాడతాం, పోరాడతాం, అమిత్ షాని బర్తరఫ్ చేసే వరకు. పోరాడతాం, పోరాడతాం, అమిత్ షాని బర్తరఫ్ చేసే వరకు. పోరాడతాం, పోరాడతాం, అంబేద్కర్ గారి విగ్రహం వద్ద డ్వాక్రా షాపులు ఎత్తివేసే వరకు. పోరాడతాం, పోరాడతాం, డ్వాక్రా షాపులు ఎత్తేసే వరకు. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్గీకరణ విషయం, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ. వద్దు వద్దు మాకొద్దు. వద్దు వద్దు మాకొద్దు. వర్గీకరణ వద్దురా. వర్గీకరణ వద్దురా. వర్గీకరణ వద్దురా. వర్గీకరణ వద్దురా. Go back RR Mishra Commission. Go back RR Mishra Commission. Go back RR Mishra Commission. Amar రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అఖిల భారత మాల సంఘాల జేఏసీ. వర్ధిల్లాలి అఖిల భారత మాల సంఘాల జేఏసీ. వర్ధిల్లాలి అఖిల భారత మాల సంఘాల జేఏసీ.
కింద లాగి పట్టుకోండి, కింద లాగి పట్టుకోండి.
నాయకత్వం.
కింద లాగి పట్టుకోండి.
దేవప్రసాద్ గారి నాయకత్వం. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఎవరు మాట్లాడతారండి? కొంచెం ముందు కన్వీనర్ గారు పర్మిషన్ ఇచ్చారా మీకు? పర్మిషన్ ఇచ్చారా? మీరు మామూలుగా వచ్చేసారా?
మాకు పర్మిషన్ లేనిది.
మీ పర్మిషన్ ఏంటంటే విఎంసీ వాళ్ళది. నిన్నే విఎంసీ అదంతా.
ఈరోజు అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి మేమంతా కూడా ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర పార్లమెంట్లో అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మేమంతా కూడా ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఎదుట నిరసన ప్రదర్శన చేస్తున్నాం.
వెంటనే హోమ్ మినిస్టర్ అమిత్ షాని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అతను క్షమాపణ చెప్పాలి జాతికి. రాజ్యాంగం రాసినటువంటి రచయిత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అదే రాజ్యాంగంలో భాగమైనటువంటి పార్లమెంట్లో కూర్చుని మీరు అగౌరవంగా మాట్లాడటం మరి అది జాతికి ద్రోహం చేసినట్లు అవుతుంది. కాబట్టి పార్లమెంటుకే అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి వెంటనే మా డిమాండ్, అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలి. రాజీనామా చేయకుంటే ప్రధానమంత్రి మోడీ గారు అతన్ని బర్తరఫ్ చేయాలి మంత్రివర్గం నుంచి. అంతేకాకుండా పార్లమెంట్ సభ్యత్వం నుంచి కూడా బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రధానమైనటువంటి మా డిమాండ్. రెండవది, ఇక్కడ అంబేద్కర్ భవన్లో మరి ఎంతో పవిత్రమైనటువంటి స్థలంగా మేము భావిస్తున్నాం. ఈ పవిత్రమైనటువంటి స్థలంలో ఈ డ్వాక్రా బజార్లు పెట్టి దీన్ని వ్యాపార కేంద్రంగా మార్చినటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ స్థలంలో ఉన్నటువంటి ఈ యొక్క బజార్లన్నింటినీ కూడా మరి తొలగించాలని, దీన్ని 5వ తారీఖు లోపు కనుక మీరు తొలగించకపోతే దీని మీద కోర్టు నుంచి స్టే తీసుకొస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వానికి వెంటనే డిమాండ్ చేస్తున్నాం, ఇది వ్యాపార కేంద్రంగా మార్చవద్దు. ఇది స్మృతివనం అనేటువంటిది అంబేద్కర్ గారి యొక్క పవిత్ర స్థలం. దీన్ని మేము ఎంతో పూజా స్థలంగా భావిస్తున్నటువంటి స్థలంలో మీరు వ్యాపార స్థలాలు, వ్యాపార కేంద్రాలు పెట్టి దీన్ని వ్యాపార స్థలంగా మార్చాలని చెప్పి చూస్తున్నారు. చూశారు, ఆల్రెడీ చాలా షాపులు కూడా పెట్టేశారు. కాబట్టి వీటిని వెంటనే తొలగించండి. మున్సిపల్ కమిషనర్ గారికి డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వీటిని తొలగించండి, దీని పవిత్రతను కాపాడండి. అంబేద్కర్ భవన్ యొక్క, అంబేద్కర్ విగ్రహం యొక్క పవిత్రతని మీరు కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరి ఇంకొక విషయం ఏంటంటే, మరి ఈనాడు మరి ప్రజలందరూ కూడా అమిత్ షా చేసిన వ్యాఖ్యల మీద నిరసన తెలియజేస్తుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని ఏదో వక్రీకరించారని చెప్పి మరి వక్ర భాష్యాలు చెప్తున్నారు ఆయన. ఇది చాలా మరి నిరసించదగిన విషయం. ముఖ్యమంత్రి గారు, మీరు కూడా రాజ్యాంగ పదవిలో ఉన్నారు కాబట్టి రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగ నిర్మాతని అగౌరవపరిచినప్పుడు మీకు కూడా బాధ్యత లేదా అని మేము అడుగుతున్నాం. మీరు కూడా వెంటనే ఖండించండి, అమిత్ షాని ఖండించండి. లేని పక్షంలో మీరు కూడా దీనికి బాధ్యులు అవుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం మరి ఏ రకంగా బీజేపీ చేస్తున్నటువంటి దళిత వ్యతిరేక విధానాలను సపోర్ట్ చేస్తుందో దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీ ప్రయత్నాలు విరమించుకోండి. వర్గీకరణ వద్దు, రాజ్యాంగంలో వర్గీకరణ లేదు, రాజ్యాంగంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పింది రాజ్యాంగం. ఏదో సుప్రీంకోర్టు కామెంట్లు చేసిందని చెప్పి దాని ఆధారంగా మీరు వర్గీకరణ చేయటం అనేటువంటి రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి మీరు వెంటనే ఈ ప్రయత్నాలను మానుకోండి. అంతేకాకుండా మొన్న కులగణన మీద సోషల్ ఆడిట్ అని పేరు చెప్పి మీరు ఇచ్చినటువంటి జీవో చెల్లదు. ఆ జీవో ప్రకారంగా మరి కులగణన చేసే అధికారం వాలంటీర్లకు లేదు. కాబట్టి వాలంటీర్లు ప్రభుత్వ అధికారులు కాదు. కాబట్టి వారు చేసినటువంటి గణన మాకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పి తెలియజేస్తూ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీ పేరు? దేవి ప్రసాద్ ఉప్పులేటి, ఉప్పులేటి దేవి ప్రసాద్. నేను అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్.
ఎవరైనా తీసుకుంటారా? ఓకే, కాసేపు డిమాండ్ చేయండి.